సార్, ఎలా జరుగుతుంది ప్రచారం అనేది?
ప్రచారం మాత్రం చాలా బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఏం మాకైతే పూర్తి కాన్ఫిడెన్స్తో లాస్ట్ టైం మెజారిటీ కంటే ఈసారి ఇంకా మంచి మెజారిటీ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను.
సార్, ఇప్పుడు మీ జగన్ గారు ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో దీనికి డబల్ ఇస్తానంటూ చంద్రబాబు గారు కూడా ప్రచారాలు చేస్తారు.
వాళ్ళు ఎన్ని చెప్పినా కానీ నమ్మ వాళ్ళు నమ్మరు కాబట్టి వాళ్ళు ఏమైనా ప్రజలు డిసైడ్ అయిపోయినారు. ఎందుకంటే లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో ఆయన ఎన్ని ఎన్ని వాగ్దానాలు చేసిందో అందరికీ తెలుసు, దాంట్లో ఎన్ని నెరవేర్చింది కూడా అందరికీ తెలుసు. కానీ ఈరోజు ప్రతి ఒక్కటి ఈయన చెప్పిన వాగ్దానం ప్రతి ఒక్కటి నెరవేర్చినాడు కాబట్టి, ఈయన వాగ్దానాలు ఎన్ని ఏదైతే చేయగలుగుతాడో అదే చెప్పినాడు కాబట్టి ఖచ్చితంగా ప్రజలు నమ్ముతారు.
సార్, గ్రౌండ్ లెవెల్లో ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు సార్? అంటే జగన్ గారు చేసిన ఈ ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనకి గ్రౌండ్ లెవెల్లో ఎలాంటి రెస్పాన్స్ ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ బాగుందండి. ప్రతి ఇంటికి జరిగింది కదండి మేలు అనేది, ఒక ఒకటి ఒకరితోనో ఇద్దరితోనో కాదు కదా, ప్రతి ఒక్కరికి జరిగింది మేలు. సో ఖచ్చితంగా బాగుంది,
ఈ ఎన్డీఏ కూటమి వల్ల ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందంటారా? ఇప్పుడు ఐదారు పార్టీలు వస్తున్నాయి, మీరు ఒక్కరే కదా, ఒక్క పార్టీయే కదా.
ఏమి ఉండదండి, ఏముండదండి. వాళ్ళు ఎంతమంది కలిసి వస్తే ఇంకా అంత మంచిది మనకు.
అంతేనా? అంటే వాళ్ళకల్లా ఎక్కువ మంది ఉన్నారు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్, మోడీ.
మాకు మాకు ఎవరున్నా కానీ ఎప్పుడైనా కానీ స్ట్రాంగ్ ఉన్నవాడు సింగిల్గానే వస్తాడని చెప్పి క్లియర్గా వాళ్ళే చెప్తున్నారు, మనం చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే సార్, ఎలా ఉండబోతుంది అవినాష్ గారి విజయం అనేది ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
మంచి మెజారిటీతో అవినాష్ గారు కూడా గెలుస్తారు.
అంటే ఇక్కడ ఇక్కడ ప్రధానంగా ఎందుకు అడుగుతున్నానంటే ఇక్కడ షర్మిల గారు కూడా పోటీ చేస్తున్నారు కదా అవినాష్ గారి మీద, ఎఫెక్ట్ ఏమంటారు?
షర్మిలా గారు చేసినా ఇంకోటి చేసినా కానీ షర్మిలా గారు తెలంగాణ నుంచి వచ్చిన ఆడపడుచు. ఓకే, ఇప్పుడు కొత్తగా మనం ఏం చేయాల్సిన అవసరం లేదు.
అంటే ప్రతి ఎక్కడ ఏ సభలో చూసినా కానీ నేను వైఎస్ షర్మిలారెడ్డి, నేను వైఎస్ షర్మిలారెడ్డి అని ప్రచారం చేస్తున్నాను. రాజశేఖర రెడ్డి గారి వారసురాలు.
ఆమె వైఎస్ షర్మిల షర్మిలారెడ్డి అయితే ఈయన వైఎస్ అవినాష్ రెడ్డి. సో దానికి అంటే మనం ఏం పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
ఓకే సార్, ఈసారి మీరు గెలిస్తే మళ్ళీ ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు ఇక్కడ జగన్ గారితో సహకరించి? జగన్
అన్ని జ జగన్ గారు ఏవైతే మేనిఫెస్టోలో ఇచ్చినారో అంతకంటే ఎక్కువ లాస్ట్ టైం కూడా మేనిఫెస్టోలో లేనిటి కూడా చాలా చేసినాడు. సో ఈసారి కూడా మేనిఫెస్టోలో పెట్టలేనిటి కూడా చాలా చేయగలుగుతాడు, చేస్తాడు కూడా అని నమ్మకం అందరికీ ఉంది, ప్రజలకు అందరికీ ఉంది.
అంటే ప్రతి దానికి పోటీగా వస్తున్నారు కదా, మీరు అమ్మఒడి ఇస్తుంటే తల్లికి వందనం అనేసి ప్రతిదానికి అమౌంట్ పెంచుకుంటూ వెళ్తున్నారు కదా జనాలు.
వాళ్ళు ఏమైనా చే వాళ్ళు ఏమైనా చేస్తారు, ఏమైనా చేస్తారు. వాళ్ళు కూడా మేనిఫెస్టో ఆయన రిలీజ్ చేసిన తర్వాతనే రిలీజ్ చేయాలని కంకణం కట్టుకొని మరి తర్వాత ఈరోజు రిలీజ్ చేస్తున్నారు.
అది ఈరోజు రిలీజ్ చేస్తారు.
అంటే ఏమని అర్థము? ఆయన చేసిన దానికంటే ఎక్కువ మేము చెప్పాలి, ఎట్లయినా గెలవాలి అనే దీంతో వాళ్ళు ఉన్నారు. కానీ ప్రజలు మాత్రం ఆల్రెడీ డిసైడ్ అయిపోయినారు.
ఓకే, అయితే మళ్ళీ ఈసారి ఎన్ని కూటములు వచ్చినా కానీ వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేది ఖాయం అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ మళ్ళీ ఫామ్ చేస్తుంది.
ఓకే.